హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో డబ్బుల్ని పొదుపు చేయడానికి చాలా ట్రై చేస్తున్నాము, కానీ డబ్బుల్ని అయితే సేవ్ చేయలేకపోతున్నాము. ఏదో ఒక అవసరం వచ్చి ఖర్చు పెట్టేస్తున్నాము అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడిగారు కదండి. అలానే డబ్బులన్నింటినీ కూడా సేవ్ చేస్తే డబ్బున్నవారు కారు అని చెప్పేసి ఇంకొక కామెంట్ అయితే వచ్చిందండి. అలానే హౌస్ వైఫ్కి ఒక చిన్న సేవింగ్ ఐడియా చెప్పండి అక్క అంటూ ఒక కామెంట్ అండి. ఈ త్రీ టాపిక్స్ గురించి కూడా ఇదే వీడియోలో మాట్లాడుకుందామండి. అలానే ఒక చిన్న money saving idea కూడా చూద్దాము. హౌస్ వైఫ్కి money saving idea చెప్పండి అక్క అంటూ సౌజీ గారు కామెంట్ సెక్షన్లో అడిగారు కదండి. పది రూపాయలతో money saving idea అయితే షేర్ చేస్తానండి. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత యూస్ఫుల్గా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అలానే వీడియోపై మీ అభిప్రాయాన్ని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఏమండి, మనిషి జీవితంలో సగం సమస్యలు సంపాదన సరిపోకపోవడం వల్లనే మొదలవుతాయండి. అలానే మన జీవితాలలో డబ్బే ప్రధాన సమస్య కాకపోవచ్చు, కానీ డబ్బు కూడా ఒక చిన్న సమస్యేనండి. అందుల్లోకి ఈ రోజుల్లో మనిషి తన జీవితం కంటే కూడా పక్కోడి జీవితం మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించడం వలన డబ్బుకి విలువ చాలా బాగా పెరిగిందండి. కాబట్టి అలాంటి డబ్బులని మనకి సంపాదన వస్తున్నంత వరకు కూడా చాలా జాగ్రత్తగా ఖర్చు పెడుతూ ఒక రూపాయి వెనకేసుకోవడానికి ట్రై చేస్తాం కదా, ఎవరైనా అంతే. అలా డబ్బుల్ని దాచుకోవడానికి ట్రై చేస్తున్నాం, కానీ మనీ అయితే సేవ్ చేయలేకపోతున్నాము అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడిగారు కదండి. ఇప్పుడు ఈ టాపిక్ గురించి చూద్దామండి. నిజమేనండి, ఈ రోజుల్లో సంపాదించడం కన్నా డబ్బుల్ని సేవ్ చేయడం చాలా కష్టం. ఎందుకంటే పెరిగే ఖర్చులు పెరగని ఆదాయం అంతే కదా. ఎంత తక్కువలో జీవిందాము అని చెప్పేసి అనుకున్నా సరే ఖర్చులు అయితే మాత్రం ఒకవైపు పెరిగిపోతూనే ఉంటున్నాయి, ఆదాయం మాత్రం అనుకున్నంత అయితే ఉండట్లేదు. కానీ ఎంతో కొంత డబ్బుల్ని అయితే సేవ్ చేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నారు కాబట్టి, అలానే మీరు నాకు క్లియర్గా తెలియజేయలేదు కదా, మీ ఆదాయం ఎంత వస్తుంది, ఖర్చులు ఎంత అవుతున్నాయి, ఎలా సేవ్ చేస్తున్నారు అనే విషయంపై నాకు క్లారిటీ లేదు కాబట్టి జస్ట్ నేను ఉదాహరణకి మీకు అర్థం అవడం కోసం ఒక చిన్న సలహా, ఒక చిన్న ఐడియా మాత్రమే చెప్తున్నానండి. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఏమండి, ఇవన్నీ కూడా చిన్న చిన్న ఐడియాస్ మాత్రమేనండి.
ఏమండి, ఏ విషయమైనా సరే మనకి నచ్చని వాళ్ళు చెప్పారనుకోండి, అది ఎప్పుడు రాద్ధాంతమే అవుతుంది. అదే నచ్చిన వాళ్ళు చెప్పారనుకోండి, అది ఒక పెద్ద వేదాంతం అవుతుంది. ఇది ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, చాలామంది మనది మనీ సేవింగ్ కంటెంట్ కదా, డబ్బుల్ని ఎలా సేవ్ చేసుకోవాలి, ఎలా పొదుపు చేసుకోవాలి, ఇలాంటి కొన్ని కొన్ని ఐడియాస్ అన్నీ కూడా నేను వీడియోస్ అవి చేసి పెడుతూ ఉన్నాను కదండి. దానికి కామెంట్ సెక్షన్లో ఇవన్నీ పాసిబుల్ కాదు, ఇవన్నీ చాలా కష్టం, డబ్బులు సేవ్ చేయటం చెప్పినంత ఈజీ కాదు, ఇలాంటి కామెంట్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. నిజమేనండి, ఇవన్నీ కూడా కష్టమే. ఎందుకంటే డబ్బుల్ని సంపాదించడం కన్నా సేవ్ చేసుకోవడం చాలా కష్టం. కానీ పాసిబుల్ కాదు అని చెప్పేసి అనుకోవడం మాత్రం మూర్ఖత్వమేనండి. ఎందుకంటే పది రూపాయలలో ఒక్క రూపాయి సేవ్ చేసుకోలేకపోవచ్చు, కానీ వంద రూపాయలలో ఒక్క రూపాయి సేవ్ చేసుకోవచ్చు కదా. కొన్ని కొన్నిసార్లు ఓర్పుతో ఉంటే కొన్ని కొన్ని నేర్చుకుంటామండి. చేయి చాచిన వారందరూ చేతకాని వారు కాదు, సాయం కోరిన వారందరూ అసమర్థులు కాదండి. కాబట్టి ఎప్పుడు ఎవరి పరిస్థితి ఎలా ఉంటుందో చెప్పలేం కాబట్టి ఎవరిని చులకనగా చూడకూడదండి. ఇదొకటి మాత్రం అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. అవకాశం ఉన్నవాళ్ళు డబ్బుల్ని దాచుకోవడానికి ట్రై చేస్తారు. అవకాశం లేని వాళ్ళు ఇక తప్పదు అనుకున్న ఖర్చులకి డబ్బుల్ని ఖర్చు పెట్టాల్సే వస్తుందండి. సరే, ఇలా మాట్లాడుకుంటూ పోతే టాపిక్ మళ్ళీ వేరే విషయంలోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనం మన టాపిక్లోకి వచ్చేస్తే, మీరు వెయ్యి రూపాయలు సేవ్ చేద్దాము అనుకుంటే కనుక వెయ్యి రూపాయల్ని సేవ్ చేయండి. ఆ వెయ్యి రూపాయలని ఏం చేస్తారంటే రెండు డబ్బాల్లో మీరు సేవ్ చేసుకోండి. ఒకటి ఐదు వందలు, ఇంకొకటి ఐదు వందలు. అంటే ఐదు వందలు వచ్చేసి మీరు అకౌంట్ తీసుకుని ఆ అకౌంట్లో వేసేసుకోండి. లేదా ప్రతి నెల వెయ్యి రూపాయలు సేవ్ చేస్తాము అని చెప్పేసి మీకు ఒక నమ్మకం ఉంటే ఆర్డి కింద పే చేసేయండి ప్రతి నెల కూడాను. అప్పుడు మీరు ఆర్డి అనేది త్రీ ఇయర్స్ ఉంటుంది కాబట్టి మీరు మూడు సంవత్సరాలు కూడా ఈ మనీని తీయలేరు. ఇంకొక ఐదు వందలు ఉంటాయి కదండి, వాటిని మీ మీ ఖర్చులకి యూజ్ చేసుకోండి. లేదు ఒక యాభై వేలు పోగేశారనుకోండి కష్టపడి, ఆ యాభై వేలు ఇంట్లో కనుక ఉంటే మనకి అనవసరమైనా సరే ప్రతిసారి ఆ యాభై వేల అవసరం గుర్తొచ్చేస్తుంది. ఎలా అంటే ఇంట్లో ఏవైనా వస్తువులు పోయాయండి, ఆ యాభై వేలు ఉన్నాయి కదా తీసుకెళ్ళి కొత్త వస్తువు కొనేద్దాము, ఎందుకు పాతది బాగు చేయించుకోవడం అంటే, నేను ఇది ఉదాహరణకు చెప్తున్నానండి. మన ప్రతి అనవసరానికి అవసరమైనటువంటి యాభై వేలే గుర్తొచ్చేస్తూ ఉంటాయి. అలా కాకుండా ఆ యాభై వేలని మీరు ఎఫ్డీ వేసుకున్నారనుకోండి, ప్రతి నెల వడ్డీ వస్తుంది. లేదు పాతిక వేలు ఎఫ్డీ వేసుకోండి, ఆ పాతిక వేలకి వడ్డీ వస్తుంది. ఇంకొక పాతిక వేలని కూడా మీరు అత్యవసరానికి పక్కన పెట్టుకోండి. అప్పుడు మీకు చక్కగా ఇటు అత్యవసరానికి ఉంటాయి, అటు పాతిక వేలు ఎఫ్డీ కింద ఉంటాయి, ఎఫ్డీ నుంచి వడ్డీ కూడా వస్తుంది. అంటే నేను ఇక్కడ ఆర్డీ ఎఫ్డీల గురించి ఎందుకు చెప్తున్నానంటే సేఫ్టీ అనండి, అంతే. కాకపోతే ఈ ఆర్డీ ఎఫ్డీలలో కొంచెం వడ్డీ శాతం తక్కువే, కాకపోతే సేఫ్టీ అండి. లేదు మేము అంత కూడా సేవ్ చేయలేకపోతున్నాము అనుకుంటారా, కనీసం వంద రూపాయలు సేవ్ చేశారనుకోండి, ఆ వంద రూపాయలని రెండు డబ్బాలలో మీరు పక్కన పెట్టుకోండి. అంటే ఒక యాభై రూపాయలని సేవింగ్ డబ్బాలో పెట్టుకోండి, ఇంక అస్సలు అవి తీయకూడదు అని చెప్పేసి గట్టిగా అనుకోండి. ఇంకొక యాభై రూపాయలని మీ ఖర్చులకు యూజ్ చేసుకోండి.
లేదండి పది రూపాయలే సేవ్ చేస్తాము అనుకుంటే కనుక ఐదు రూపాయలు సేవ్ సేవింగ్ అకౌంట్లోకి కానీ లేదా సేవ్ చేసినటువంటి డబ్బాలోకి కానీ వెయ్యండి. ఐదు రూపాయలు మీ ఖర్చులకు తీసుకోండి. ఇలా మీరు ఉన్నదానిని, అంటే మీరు చాలా ట్రై చేస్తున్నాము అన్నారు కాబట్టి ఉన్న మనీని ఇలా రెండు భాగాలుగా విభజించుకుని ఒక భాగాన్ని మీ ఖర్చులకి, ఒక భాగాన్ని డబ్బులు దాచుకోవడానికి యూజ్ చేస్తే కనుక ఎంతో కొంత ట్రై చేయొచ్చండి. అంటే ఉదాహరణకి ఒక మూడు నెలలు మీరు వరుసగా ఒక అకౌంట్ తీసుకుని ఆ అకౌంట్లో వేసుకుని వచ్చారనుకోండి డబ్బుల్ని, ఆ అమౌంట్ అనేది మీకు మూడు నెలల తర్వాత సేవింగ్ కింద కనిపిస్తుంది. కనీసం ఏదో గుడ్డిలో మెల్లలాగా ఒక మూడు వందలైనా నెలకు వంద రూపాయలు సేవ్ చేసినా ఒక మూడు వందలైనా సేవ్ చేసినట్లే కదండి. ఇలా ట్రై చేయండి. ఇక రెండవ కామెంట్ ఏంటంటే డబ్బులన్నీ సేవ్ చేస్తే డబ్బున్నవారు కాదు అని చెప్పేసి అడిగారు కదండి. నిజమే అండి, డబ్బుల్ని సేవ్ చేసినంత మాత్రాన రిచ్ పీపుల్ కాదు. డబ్బుల్ని ఎందుకు సేవ్ చేస్తామండి? డబ్బులున్న వాళ్ళు అవడానికా, అదే రిచ్ అవడానికా? అలా అయితే డబ్బులు సేవ్ చేసిన వాళ్ళందరూ కూడా రిచ్ అవ్వాలి కదా, మరి ఎందుకు అవ్వట్లేదండి? పోనీ డబ్బు సేవ్ చేస్తే రిచ్ అవ్వరు, పెట్టుబడి పెడితే రిచ్ అవుతారు కదా. మరి అలాంటప్పుడు పెట్టుబడి పెట్టిన వాళ్ళందరూ కూడా రిచ్ అవ్వాలి కదా, అంటే వ్యాపారాలు చేసే వాళ్ళందరూ రిచ్ అవ్వాలి కదా, ఎందుకు అవ్వట్లేదు? ఏమండి, డబ్బుల్ని సేవ్ చేసేది రిచ్ అవ్వడం కోసం కాదండి, మన ఫ్యూచర్ కోసం, మన అవసరాల కోసం, మనకి ఎప్పుడైనా అత్యవసరాలు వస్తే వాటి కోసం మనం డబ్బుల్ని అనేది సేవ్ చేసుకుంటాం అంతే. నిజంగా డబ్బులు సేవ్ చేసినంత మాత్రాన రిచ్ అయిపోతే ఈ ప్రపంచంలో పేదవాళ్ళే ఉండరు కదండి. అసలు డబ్బే అవసరం ఉండదు కదా డబ్బు కనుక సేవ్ చేసినట్లయితే. ఎందుకంటే నెలంతా కష్టపడి ఉద్యోగం చేయడం, ఆల్రెడీ డబ్బులు సేవ్ చేసేసుకున్నాం కదా, ఇంకా ఉద్యోగాలు మానేయచ్చు కదా. కాబట్టి ఎప్పుడూ కూడా డబ్బులు సేవింగ్ అనేది డబ్బులున్న వాళ్ళు అవడం కోసమో రిచ్ పీపుల్ అవడం కోసమో కాదండి, ఫ్యూచర్ కోసం, అవసరాల కోసం, అత్య అవసరాల కోసం. ముఖ్యంగా ఉదాహరణకండి, అంటే ఎక్కువగా నేను మనీ సేవింగ్ కంటెంట్ హౌస్ వైఫ్స్కి ఎక్కువగా చెప్తూ ఉంటాను కాబట్టి నేను వాళ్ళ గురించి ఉదాహరణకు చెప్తున్నానండి. హౌస్ వైఫ్స్కి ఆదాయం ఉండదు, వాళ్ళకి ఇంటికి ఇచ్చినటువంటి డబ్బుల్నే కొంత అమౌంట్ని సేవ్ చేస్తారు. ఉదాహరణకి నెలకు ఒక వెయ్యో రెండు వేలో మూడు వేలో ఇలాగ డబ్బుల్ని దాచుకుంటారు. వాటిని ఎక్కడ పెట్టుబడి పెడతారండి? ఒక్కొక్క నెల ఆ వెయ్యి రూపాయలు కూడా సేవ్ చేయలేకపోవచ్చు. కంటిన్యూస్గా వెయ్యి రూపాయలు రెండు వేలు సేవ్ చేసేవాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు ఆర్డీ లేదా పోస్ట్ ఆఫీసు లేదా చీటీ ఇంతే కదా, ఇందులోనే పెట్టుబడి పెడతారు. ఆర్డీలో పోస్ట్ ఆఫీస్లో అనుకున్నంత వడ్డీ రేటు ఉండదు. చీటీలు కూడా ఈ మధ్యకాలం మోసాలే జరుగుతూ ఉన్నాయి. మహా అయితే వెయ్యి రూపాయలు చీటీ కడితే ఎంత వస్తుందండి? పది నెలలకు పదివేలు అంతే కదా. ఈ పదివేలు దాచుకున్నంత మాత్రాన రిచ్ పీపుల్ అయిపోతారా అండి? కాదు. ఫ్యూచర్ అవసరాల కోసం ఈ పదివేలు యూజ్ అవుతాయి అని హౌస్ వైఫ్స్ మనీని దాచుకుంటారు. లేదా ఇంట్లో ఏదైనా అవసరం వస్తే ఈ పదివేలు యూజ్ అవుతాయి అని చెప్పేసి డబ్బుల్ని దాచుకుంటారు. ఒకవేళ అత్యవసర పరిస్థితి వస్తే కనుక మనీ యూజ్ ఉంటాయి అని చెప్పేసి దాచుకుంటారు, అంతే కదండి. మహా అయితే హౌస్ వైఫ్కి బెస్ట్ పెట్టుబడి ఏంటండి? గోల్డ్, అంతే కదా. ఎవరైనా సరే ఈ ఆర్డీలు కానీ, లేదంటే పోస్ట్ ఆఫీస్లో పే చేయడాలు కానీ, ఈ చీటీలు కానీ ఇవన్నీ మనకెందుకు, మనకు తెలియని విషయాల్లో ఎందుకు మనం తలదూర్చాలి అని చెప్పేసి తెలిసిన విషయమైనటువంటి గోల్డ్లో పెట్టుబడి పెట్టడానికి ట్రై చేస్తారు. ఏమండి, ఒక పది గ్రాములు గోల్డ్ కొనేస్తే రిచ్ పీపుల్ అయిపోతారండి? లేదా వంద గ్రాములు కొంటే రిచ్ పీపుల్ అవుతారా అండి? రెండు వందల గ్రాములు కొంటే రిచ్ పీపుల్ అవుతారా? కాదు. కానీ ఎందుకు కొంటారో తెలుసా అండి? ఆ బంగారం అనేది ఇప్పుడు ఆభరణం కిందే ఉండొచ్చు, తర్వాత అవసరానికి ఆ బంగారం ఉపయోగపడుతుందని, అత్యవసరానికి యూజ్ అవుతుందని ఎక్కువగా ఆడవాళ్ళు గోల్డ్లో పెట్టుబడి పెట్టడానికి ట్రై చేస్తారు. నిజానికి బంగారం అవసరానికి యూజ్ అవుతుందా, అత్యవసరానికి యూజ్ అవుతుందా అనేది ఏమీ కాదండి. ఒక ఇంట్లో ఆడపిల్ల ఉంటే ఆ ఆడపిల్లకి పెళ్లి టైంలో యూజ్ అవుతుంది అని ఎక్కువగా పూర్వం అయితే ఆడవాళ్ళు బంగారం కొనేవాళ్ళు. అప్పుడు బంగారంపై పెట్టుబడి అనేది కానీ, లేదంటే బంగారం నిల్వలో ఉంచుకోవాలని కానీ ఇలాంటివేమీ అప్పటి వాళ్ళకి తెలియదు కదండి. ఆడపిల్ల ఉంది, ఎంతో కొంత బంగారం పెట్టి మనం అత్తవారింటికైతే పంపించాలి అన్న ఉద్దేశంతో అప్పట్లో బంగారాన్ని కొనేవారు. ఇప్పుడైతే ఆ కొనడమే పెట్టుబడి కింద మారింది, అంతే కదా. ఏమండి, నిజంగా కష్టపడి సంపాదించటం, కష్టపడి డబ్బుల్ని పొదుపు చేయటం, ఆ పొదుపు చేసిన డబ్బుల్ని ఎక్కువగా పెట్టుబడులు పెట్టడం, వీటి వలన నిజంగా రిచ్ అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారండి? మనం ఎంత కష్టపడి సంపాదించినా, ఎంత ఎక్కువగా పెట్టుబడులు పెట్టినా ఒక ఆవగింజంత అదృష్టం కూడా ఉండాలండి. ఎందుకంటే డబ్బుల్ని సేవ్ చేయడం పక్కన పెట్టండి, పెట్టుబడి పెడితే రిచ్ అవుతారు అని చెప్పేసి అన్నారు కదా. నిజంగా పెట్టుబడులు పెడితే రిచ్ అవ్విన వాళ్ళు ఎంతమంది ఉన్నారండి? ఎక్కడో వందకి ఒకళ్ళో ఇద్దరు ఉన్నారు, లేదా యాభైకి ఒకళ్ళో ఇద్దరు ఉన్నారు. పెట్టుబడి అంటే మ్యూచువల్ ఫండ్స్లోనో స్టాక్స్లోనో ఇవే కాదు కదా. పూలు అమ్ముకునే వాళ్ళు పూలపై పెట్టుబడి పెడతారు, కిరాణా సామాన్ షాప్ ఉన్న వాళ్ళు కిరాణా సామాన్పై పెట్టుబడి పెడతారు, కూరగాయలు అమ్ముకునే వాళ్ళు కూరగాయలపై పెట్టుబడి పెడతారు, అంతే కదా. ఎవరి వ్యాపారంపై వాళ్ళు చక్కగా పెట్టుబడి అయితే పెడతారు. పెట్టుబడి పెట్టిన వాళ్ళందరూ కూడా రిచ్ అవ్వరండి. రిచ్ అవ్వాలంటే పెట్టుబడితో పాటు మనకి ఆవగింజంత అదృష్టం కూడా కలిసి రావాలి. పెట్టుబడులు పెట్టేసినంత మాత్రాన పెట్టుబడులన్నీ కూడా మనకు కలిసి వచ్చేస్తే, లాభాలు తెచ్చిపెట్టేస్తే అని ఏమైనా ఉంటుందండి? ఉండదు. ఇప్పుడు ఏదో పొలం అమ్ముతారండి, డబ్బులు వస్తాయి. లేదా స్థలం అమ్ముతారు, డబ్బులు వస్తాయి. ఆ డబ్బులు తీసుకెళ్ళి ఏ మ్యూచువల్స్లోనో లేదా స్టాక్స్లోనో పెట్టుబడి పెడతారు. అవి పెరగచ్చు, తగ్గచ్చు. పెరిగితే ప్రాబ్లం లేదు, ఒకవేళ పడిపోతే, తగ్గితే అప్పుడు ఉన్న పొలము పోతుంది, స్థలము పోతుంది, పెట్టుబడి పెట్టిన డబ్బులు పోతాయి. కాబట్టి డబ్బుల్ని సేవ్ చేసినంత మాత్రాన రిచ్ పీపుల్ కాలేరు, అలానే ఉన్న డబ్బుల్ని పెట్టుబడి పెట్టినంత మాత్రాన డబ్బున్న వాళ్ళు కూడా కాలేరు. ఉన్న డబ్బుల్ని సేఫ్టీగా ఎలా దాచుకోవాలో, ఎక్కడ దాచుకోవాలో కొంచెం తెలిస్తే సరిపోతుంది. ఏమండి, ఇప్పుడున్న రోజుల్లో డబ్బు అవసరమండి. ఇంకా చెప్పాలంటే అత్యవసరం. డబ్బు ఇప్పుడే కాదండి, ఫ్యూచర్లోనే కాదు, ఎప్పుడూ అవసరమే. మన సంపాదన అనేది మన అవసరాలకి అనుగుణంగా ఉండి కాస్త పొదుపు చేసుకోవాలి కానీ మన సంపాదన అనేది మన అత్యవసరాలకి యూజ్ అవ్వాలి కానీ అనవసరాలకు కాదండి. సంపాదించిన డబ్బుల్ని ఖర్చు పెట్టడమే కాదండి, ఆదా చేసుకోవడం కూడా రావాలి. ఆ ఆదా చేసినటువంటి డబ్బుల్ని ఎక్కడ ఎలా ఖర్చు పెట్టాలో కూడా తెలియాలి. ఇక మనం మూడో టాపిక్ విషయానికి వచ్చేస్తే housewife money saving idea అండి. సౌజన్య గారు అడిగారు కదా, ఇది వచ్చేసి పది రూపాయల money saving idea. ఏమండి, ఇలా రెండు మూడు టాపిక్స్ కలిపి ఒకే వీడియోలో చెప్తున్నానని ఎవరు కూడా ఏమీ అనుకోవద్దండి. ఎందుకంటే ఇంకా నేను వీడియోస్ చేయాల్సినవి చాలా కామెంట్స్ ఉన్నాయి. వీలున్నంత వరకు ఒకే వీడియోలో రెండు మూడు టాపిక్స్ని కవర్ చేయడానికి ట్రై చేస్తానండి. ఎవరు కూడా కంగారు పడద్దు. మీ కామెంట్స్ నేను చాలా వరకు నోట్ చేసుకున్నానండి. నోట్ చేసుకున్నంత వరకు కూడా వీడియోస్ అయితే కంపల్సరీ చేసి పెడతాను. సరే, ఇక ఐడియాలోకి వెళ్ళిపోతే పది రూపాయల money saving idea కదండి. మీరు వంద రూపాయల వరకు మనీ సేవ్ చేయగలను అన్నారు కాబట్టి ఈ ఐడియా అయితే షేర్ చేస్తున్నానండి. అంటే ఒకటో రోజు పది రూపాయలు, రెండో రోజు ఇరవై, మూడో రోజు ముప్పై, నాలుగో రోజు నలభై, ఐదో రోజు యాభై, ఆరో రోజు అరవై, ఏడో రోజు డెబ్బై, ఎనిమిదో రోజు ఎనభై, తొమ్మిదో రోజు తొంభై, పదో రోజు వంద. మీరు ఇంకా కంటిన్యూ చేయగలిగితే పదకొండో రోజు నుంచి నూట పది, పన్నెండు నూట ఇరవై ఇలా కూడా వేసుకుంటూ రావచ్చండి హుండీలో. లేదు వంద రూపాయలతోనే నేను మనీని సేవ్ చేయగలను అనుకుంటే కనుక మళ్ళీ పదకొండో రోజు నుండి పది, ఇరవై, ముప్పై ఇట్లా వేసుకుంటూ హుండీలో రావాలన్నమాట. మిగిలిన బ్యాలెన్స్ ఉంటుంది కదండి, వాటిని మీరు మీ ఖర్చులకు యూజ్ చేసుకోండి. అంటే ఫస్ట్ రోజు వంద రూపాయలు ఉంటాయి కదా, పది రూపాయలు హుండీలో వేశారు, తొంభై రూపాయలు మీ ఖర్చులకు ఉంటాయి. రెండో రోజు ఇరవై రూపాయలు హుండీలో వేశారు, ఎనభై రూపాయలు మీ ఖర్చులకు ఉంటాయి. ఇలా ప్రతి రోజు సేవింగ్ హుండీలో కనుక పదిహేను రూపాయలు పెంచుకుంటూ మనీని కనుక వేసినట్లయితే మీకు పది రోజులకి ఐదు వందల యాభై రూపాయలు అయితే అవుతుందండి. నెలకు వచ్చేసి పదహారు వందల యాభై రూపాయలు అయితే అవుతుంది. మీరు ఇదే సేవింగ్ ఐడియాని కంటిన్యూస్గా కనుక చేయగలిగితే, అంటే నెల నెల పదహారు వందల యాభై రూపాయలు ఖచ్చితంగా సేవ్ చేయగలిగితే మీరు పోస్ట్ ఆఫీస్లో ఆర్డీ తీసుకుని ప్రతి నెల పదహారు వందల యాభై రూపాయలు కట్టుకోవచ్చండి. లేదు ఒక ఆరు నెలలు ట్రై చేసిన తర్వాత కంటిన్యూ చేయగలిగితే తర్వాత మీరు మనీని అనేది పోస్ట్ ఆఫీస్లో కానీ బ్యాంక్లో ఆర్డీ తీసుకుని కానీ మీరు కట్టుబడి అయితే కట్టచ్చు అనమాట. ఇదే సేవింగ్ ఐడియా మూడు నెలలు కనుక ట్రై చేస్తే నాలుగు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు అవుతుందండి. ఆరు నెలలు కనుక సేవింగ్ ఐడియా ట్రై చేస్తే తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు అవుతుంది. వన్ ఇయర్ కనుక ఇదే ఐడియా కంటిన్యూ చేయగలిగితే మీకు పంతొమ్మిది వేల ఎనిమిది వందలు అవుతుందండి. అదే మీరు ఆర్డీ కానీ పోస్ట్ ఆఫీస్లో కానీ పే చేసినట్లయితే మీకు దానికి వడ్డీ కూడా వస్తుంది. అంటే వన్ ఇయర్ తర్వాత మీరు దానిని మళ్ళీ ఫిక్స్డ్ వేసుకుంటే మీకు ఆ వడ్డీ కూడా వస్తుందన్నమాట. ఇది కేవలం పది రూపాయలతోనే స్టార్ట్ అయ్యేటటువంటి money saving idea వంద రూపాయలతో ఎండ్ అవుతుందండి. ఇలా చక్కగా మనకున్నంతలో ఏదో ఒక రకంగా డబ్బులు కనుక సేవ్ చేసుకున్నట్లయితే ఆ డబ్బులు మనల్ని ఖచ్చితంగా ఒకరోజు ఆదుకుంటాయండి. ప్రస్తుతం ఉన్న రోజుల్లో డబ్బులు లేకపోతే మనిషికి విలువే లేదు. తక్కువ ఖర్చుతో జీవించడం అంటే ఇబ్బంది కాదండి, ఆలోచించుకొని ఖర్చు పెట్టడమే. మన అవసరాలు బట్టి మన ఖర్చులు ఉండాలి కానీ మన ఖర్చులు బట్టి మన అవసరాలు అయితే ఉండకూడదండి. దాచిన ప్రతి రూపాయి మనల్ని ధనవంతులు చేస్తాయో లేదో తెలియదు కానీ మన అవసరానికి మాత్రం ఖచ్చితంగా ఉపయోగపడుతుందండి. అయినా కష్టం విలువ ఇష్టం విలువ ఒకరు చెప్తే తెలిసేవి కాదండి, స్వయంగా అనుభవిస్తేనే తెలుస్తాయి. ఎదుటివారు పడే కష్టం తేలిగ్గానే కనిపిస్తూ ఉంటుంది. అందులోకి అది ఆర్థిక కష్టమైతే ఇంకా చులకనగా కనిపిస్తుందండి. ఇంకా ఇప్పుడు పర్వాలేదు కానీ పోను పోను డబ్బులు సంపాదించకపోతే ఇంట్లో ఉండి హౌస్ వైఫ్స్ ఎన్ని పనులు చేసినా వృధాగానే కనిపిస్తుందండి. కాబట్టి మనం మనకిచ్చిన డబ్బులని ప్రతి అవసరానికి ఖర్చు పెడుతూ ఎంతో కొంత డబ్బుల్ని పోగేసుకోవడానికి ట్రై చేద్దామండి. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.